Praise the lord అండి. అందరికీ వందనములు. ఈరోజు దేవుడు మనకు చూపిస్తున్నటువంటి వాక్యము పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోని నూట ఇరవై ఆరవ కీర్తనలు గ్రంథంలోని రెండో వచనంలోని చివరి భాగాన్ని, మూడో వచనాన్ని చూద్దామండి. అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసెనని అన్యజనులు చెప్పుకొనిరి. మూడో వచనము, యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు. దేవుడి చిన్న వాక్యమును దీవించునుగాక. దేవునికి స్తోత్రం. ఇక్కడ మనకు ఏ సందర్భంలో ఈ వచనం రాయాల్సి వచ్చింది, ఏ కీర్తన ఇది అని చెప్పేసి అంటే, ఒక గొప్ప అద్భుత కార్యాలు ఇశ్రాయేలీల పట్ల దేవుడు జరిగించాడు. వారిని ఐగుప్తు నుంచి పాలు తేనెలు ప్రవహించే కనాను దేశంలోనికి ప్రవహి ప్రవేశింప పెట్టడానికి దేవుడు వారి మధ్య ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యములు జరిగించాడు. అవన్నీ కూడా పరిశుద్ధ గ్రంథంలో లిఖించబడి ఉన్నాయి. అవి మనము మనకు తెలుసు. సో అలా జరిగించినటువంటి కార్యములను గురించి వారు కాదు, వారు చెప్తున్నటువంటి చూసినటువంటి వారే కాదు, అక్కడ ఉన్నవారు కాదు, అవి అనుభవించిన వారే కాదు, అన్యులు వాటి గురించి చెప్పుకుంటున్నారు. ఏమని చెప్తున్నారు అంటే, ఇక్కడ అన్యుల మధ్య నుంచి సాక్ష్యం వచ్చింది. అన్యులు దైవ దైవ బిడ్డలైనటువంటి వారి కొరకు దేవుడు జరిగించినటువంటి కార్యములను బట్టి అన్యులు సాక్ష్యం ఇస్తున్నారు అని చెప్పే వచనాన్ని ఇక్కడ మనం చూస్తున్నాము. ఒకసారి మనము ఇక్కడ మొదటి వచనం నుంచి మనం ఒకసారి ధ్యానిస్తే, సీయోనుకు తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరలో నుండి రప్పించినప్పుడు మనము కలగనిన వారి వలె ఉంటిమి. మన నోటి నిండా నవ్వుండెను, మన నాలుక ఆనందగానముతో నిండి ఉండెను. అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసెనని అన్ని జనులు చెప్పుకొనిరి. యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు. ఏమేమి గొప్ప కార్యములు చేశాడు అనేది మనకు తెలుసు. పది రకాల తెగుళ్ళ నుంచి వారిని రక్షించాడు. అలాగే ఎర్ర సముద్రాన్ని రెండుగా చీల్చి వారిని దాటించాడు. అలాగే యెరికో గోడలను కూల్చి వారు దానిని స్వాధీనపరచుకోవడానికి, పాలు తేనెలు ప్రవహించేటటువంటి దేశంలో ఎంటర్ అవ్వడానికి వారికి దారిని సరళం చేశాడు. ఎక్కడా కూడా ఈ అవన్నీ జరుగుతున్నటువంటి ప్రతి ప్రదేశంలో, ప్రతి సమస్యలో, ప్రతి క్రియలో కూడా వారికి తోడుగా ఉన్నాడు. అరణ్యంలో వారికి ఆకాశం నుంచి మన్నాను కురిపించి వారికి తినడానికి తిండినిచ్చాడు. బండ నుంచి నీళ్లు రప్పించి వారి దాహంను తీర్చాడు. పగలు మేఘస్తంభంగా ఉన్నాడు, రాత్రి అగ్నిస్తంభంగా ఉండి వారిని నడిపించాడు. వారి చెప్పులు అరగలేదు, వారి బట్టలు మాసిపోలేదు. అంతటి గొప్ప కార్యాలని దేవుడు ఇశ్రాయేలీల పట్ల జరిగించాడు. ఎందుకంటే ఇశ్రాయేలీలను దేవుడు ప్రేమించాడు. సో ఇజ్రాయేలీలనే కాదండి, ఇజ్రాయేలీల పట్ల మాత్రమే కాదు, దేవుడు మనల్ని ప్రేమించాడు. లోకమునంతా కూడా దేవుడు మనల్ని ప్రేమిస్తూనే ఉన్నాడు. ప్రేమిస్తున్నాడు కాబట్టి ఇజ్రాయేలీల పట్ల జరిగించినటువంటి కార్యములు మన జీవితాలలో కూడా జరిగిస్తారు. మనము పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఆదికాండం గ్రంథంలో ఉంటుంది. ఆ ఇస్సాకు విషయంలో దేవుడు అతన్ని ఆశీర్వదించినాడు అని చెప్పేసి ఇస్సాకు గురించి అబీమెలెకు అనే రాజు భయపడతాడు. ఏమని చెప్తాడంటే, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు కాబట్టి మనము నిబంధన చేసుకుందాము, నువ్వు నా జోలికి రావద్దు, నేను నీ జోలికి రాను అని చెప్పేసి అక్కడ అన్యుడైనటువంటి అబీమెలెకు రాజు ఇస్సాకు గురించి సాక్ష్యం చెప్తాడు. అదేవిధంగా అదే అన్యుడైనటువంటి అబీమెలెకు రాజే అబ్రహాము గురించి కూడా సాక్ష్యం చెప్తాడు. ఏమని? సో నీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు కనుక నీవు నా జోలికి రావద్దు అని భయపడతాడు. అబ్రహామును బట్టి భయపడతాడు. ఎందుకు భయపడతాడు? దేవుడు తనకి తోడుగా ఉన్నాడు కాబట్టి. కాబట్టి ఇప్పుడు మన జీవితంలో కూడా మనల్ని చూసి మన శత్రువులైన వారు, మన విరోధులైన వారు, మనకు హాని తలపెట్టాలనుకునే వారు భయపడాలి. ఎందుకు? వీరి దేవుడు వీరి పక్షాన ఉన్నాడు కాబట్టి వీరి జోలికి మనము వెళ్ళకూడదు అని చెప్పేసి భయపడాలి. సో అలాంటి ఆ క్రియలు, అలాంటి కార్యములు, అలా అతరు ఇతరులు చూసి భయపడేటటువంటి విధంగా మనం హెచ్చింపబడడం కానీ, మనం ఆశీర్వదించబడడం కానీ ఎలా జరుగుతుందంటే, మనము దేవుణ్ణి హత్తుకున్నప్పుడు, మనము దేవునికి విధేయులుగా, ఆయనకు విధేయులుగా, ఆయన చిత్తానుసారంగా ఆయనకు లోబడుతూ మనము జీవిస్తున్నప్పుడు అద్భుత రీతిలో ఆయన ఇచ్చేటటువంటి ఆశీర్వాదాలను మనము పొందుకోనగలుగుతాం. ఆయన ఇచ్చేటటువంటి ఆశీర్వాదాలు పొందుకున్నప్పుడు మనము అత్యున్నతమైన స్థానంలోనే ఉంటాం. సో ఆ అత్యున్నతమైన స్థానంలో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుంది? ఉన్నతమైన స్థానంలో ఉన్న వారికి శత్రువులు వస్తారు కదా. శత్రువులు ఎలా వస్తారు? సో ఆ శత్రువులు అనేది వాళ్ళు ఎందుకు వస్తారు? సో మనము ఎదుగు ఎదుగుతూ ఉంటే, ఉన్నత స్థానానికి వెళ్తూ ఉంటే తట్టుకొనలేకనో, లేకుంటే అసూయతో, ద్వేషంతో ఇలా శత్రువులు అనే వాళ్ళు మనకు ఏర్పడతారు. మనము ఇది మనల్ని, మన ఎదుగుదలను వారు తట్టుకోలేరనమాట. అలాంటి సందర్భాలు ఉన్నప్పుడు మనకు శత్రువులు ఏర్పడతారు. అపవాది వారిని ప్రేరేపింపజేసి మనకు శత్రువులుగా తయారు చేసి మనకు ఆటంకాలు సృష్టించడానికి, ఇబ్బందులు పెట్టడానికి, బాధలు పెట్టడానికి అవన్నీ తయారు చేస్తూ ఉంటుంది. కానీ వాటన్నిటిని ఎదుర్కొనగలగాలి అంటే దేవుడిచ్చే, నిన్న చెప్పుకున్నాం కదా మనము, దేవుడిచ్చేటటువంటి కేడెము, రక్షణ కవచము మనకు అడ్డుగా ఉండాలి. శత్రువు యొక్క ఆయుధాలు మనము అడ్డుకోవాలంటే కనుక మనకి శత్రువుకి మధ్యలో దేవుడు ఏం చేస్తానన్నాడు? కేడెంగా ఉంటానన్నాడు. సో ఆ కేడెము, ఆ రక్షణ కవచం మనం ధరించుకోవాలి అని అంటే కనుక మనం ఆయన చేతిని పట్టుకొని ఆయన చిత్తంగా నడిచేవారంగా ఉండాలి. అలా ఉంటే మనకి ఏమవుతుంది? అద్భుత కార్యాలు మన పట్ల దేవుడు జరిగిస్తాడు. జరిగించినప్పుడు శత్రువులు మన వైపుకి రానే రాకుండా ఆయన ఏం చేస్తాడు? అడ్డుకుంటాడు. అడ్డుకోవడమే కాదు, వారే మన గురించి సాక్ష్యం చెప్తారు. వీరి వీరి దేవుడు వీరి పట్ల ఇంత గొప్ప కార్యాలు జరిగించాడు అని చెప్పేసి ఇశ్రాయేలీయుల పట్ల ఏ విధంగా అన్యులు సాక్ష్యం చెప్పారు, అలాగే మన పట్ల కూడా వారు సాక్ష్యం చెప్పి దేవుని నామానికి మహిమ కలిగేలాగున మనం ఆశీర్వదించబడతాం. అంతటి గొప్ప కార్యాలు మన జీవితంలో చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మరి మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే మనల్ని మనము ఆయన చేతులకి అప్పగించడము, ఆయన చిత్తానుసారంగా మన జీవితాన్ని జరిగించుకోవడం. ఇదే నూట ఇరవై ఆరో కీర్తనల్లో మనము చూస్తామండి. ఐదో వచనం చూద్దామా? ఏం చెప్తున్నాడు చూడండి ఐదో వచనంలో. కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోష గానములతో పంట కోసెదరు. పిడికెడు విత్తనముల చేత పట్టుకుని ఏడ్చుచూ పోవు విత్తువాడు సంతోష గానము చేయుచు పనలు మోసుకొని వచ్చును. హల్లెలూయా. ఈ వాగ్దానాన్ని మనం అందరం కూడా పొందుకుందామండి. మనం ఏదైతే మనకున్న శ్రమలు, ఐగుప్తులో ఉన్నప్పుడు ఇశ్రాయేలీయులు ఎంతగా మొరపెట్టారంటే అసలు చాలా బానిసలుగా, అది చాలా అతి దారుణమైనటువంటి దీన అవస్థలో వారు ఉండేవారనమాట. వారికి తినడానికి కూడా సరిగా తిండి ఇచ్చేవాడు కాదు ఐగుప్తు రాజులు. వారి బానిసగా వారిని ఎంతో క్షోభ పెట్టారు, ఎంతో వేదన పెట్టారనమాట. అంతటి ఏడుపులో బాధలో వారు దేవునికి మొరపెడుతూ ఉన్నారు. మొరపెట్టి ఆ మూలుగులను ఆ బాధలను దేవుడు విన్నాడు. విని వారిని విడిపించడానికి మోషేను పంపించాడు. సో అలాగే వాళ్ళు కన్నీటితో అక్కడ అలా మొరపెట్టి అది చేసుకున్నారు కాబట్టి దేవుడు వారిని క్షమించాడు. వారి వారి తప్పులు అపరాధములను క్షమించి వారి కన్నీటిని ఆలకించి, కన్నీటి మొరను ఆలకించి వారిని లే వారిని ఆ దాస్యపు బ్రతుకులో నుంచి బయటకు తీసుకొని వచ్చాడు. సో అలాగే మనం కూడా ఇప్పుడు మన మన జీవితాల్లో ఏం లోపం ఉందో, ఏమి బాధలు ఉన్నాయో, ఏం కష్టాలు ఉన్నాయో అవన్నీ కూడా మనము మొరపెట్టాలి ఆయనకి. ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. ఏంటంటే ఇప్పుడు చూడండి, మనకు ఏదైనా కావాలి, మనం ఏదైనా కొనుక్కోవాలనుకుంటున్నాము, మనం ఏదైనా తెచ్చుకోవాలనుకుంటున్నాము, మనకి ఇష్టమైంది అది. సో అలా కావాలి అని అనుకున్నప్పుడు మనం ఏం చేస్తాము? మనం చిన్నవాళ్ళమైతే కనుక మన తల్లిదండ్రులపైన ఆధారపడి ఉంటాం కదా, లేదా మనం పెద్దవాళ్ళమైతే కనుక ఖచ్చితంగా దాన్ని పొందుకోవడానికి ఏ విధంగా డబ్బులు సంపాదించాలి అని చెప్పేసి ఆ డబ్బులు సంపాదించి దాన్ని పొందుకోవడానికి ప్రయత్నిస్తాం కదా. అది తెచ్చుకున్నంత వరకు మనం ఏం చేస్తాము? అది కావాలి అని దాని మీద ఆలోచన పెట్టే ఉంటాము. సో అది మనకి ఒకవేళ మన నాన్న వాళ్ళని అమ్మ వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు ఇస్తారు, ఇస్తానని చెప్పినప్పుడు వాళ్ళు ఇచ్చేదాకా ప్రతిరోజు ఏం చేస్తాం? వాళ్ళని అడుగుతూనే ఉంటాం కదా. నాకు ఇది కావాలి, ఇది కావాలని అడుగుతూనే ఉంటాం కదా. సో ఎప్పుడు ఇస్తావు, ఎప్పుడు ఇస్తావు, నాకు ఇవ్వు అని చెప్పేసి అడుగుతుంటాం కదా. సో అలాగే మనం కూడా ఏంటంటే ఇక్కడ ప్రతిరోజు దేవుడిని, దేవా మనకేం కావాలో ఆయనకి తెలుసు, మనకేం కావాలో ఆయనకి తెలుసు. కానీ మన నోటి నుంచి మనకు కావాల్సినది మనము ఆయనని అడగాలి, ఇది కావాలి అని చెప్పేసి. అలా అడుగుతూ ఉంటే మనం కన్నీటితో, ఇంకా కన్నీటితో అడిగితే కనుక ఏ బిడ్డ అయినా కానీ ఏడిస్తే తండ్రి ఊరుకుంటాడా? ఊరుకోడు కదా. సో తను ఏడుస్తున్నందుకు తను ఏడవకుండా ఉండాలని చెప్పేసి ఖచ్చితంగా అది జరిగిస్తాడు. కాబట్టి ఖచ్చితంగా మనం ఏం చేస్తామంటే ఇప్పుడు మనలో ఏ అవసరతలు ఉన్నాయో, ఏ బాధలు, ఏ కష్టాలు ఉన్నాయో అవన్నీ తొలగిపోవాలంటే మనం దేవుణ్ణి మొరపెట్టాలి. మనం మొరపెడదాం. కన్నీళ్ళతో విత్తువాడు సంతోషగానంతో పనులు కోస్తానని చెప్తున్నాడు కదా. సో సంతోషగానంతో మనము పనులు కోస్తాం ఎప్పుడైతే కన్నీటితో మనం ఆయన దగ్గర మొరపెట్టినప్పుడు.
పక్కన వాళ్ళ దగ్గర, మనుషుల దగ్గర, వాళ్ళ దగ్గర, వీళ్ళ దగ్గర అడిగితే ఎప్పటికీ ఏది రాదు, మనం ఏమీ పొందుకోలేము. దేవుని దగ్గర మొరపెట్టినప్పుడు మాత్రమే మనం ఏదైనా పొందుకోగలుగుతాం. కాబట్టి మనం ఆయన చిత్తంలో నడుచుకుందాం, ఆయన దగ్గర మొరపెడదాం. మనకు కావలసినటువంటి అద్భుతమైనటువంటి ఆశీర్వాదాలను మనం పొందుకొని, మనము కాదు మన చుట్టూతో ఉన్న మన చుట్టూతో ఉన్నటువంటి అన్య జనులే మన గురించి సాక్ష్యం చెప్పేలాగిన గొప్ప కార్యాలు మన జీవితంలో దేవుడు జరిగించబోతున్నందుకై మనం ఈ వాగ్దానాన్ని సొంతం చేసుకొని, యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు అనే వాగ్దానాన్ని సొంతం చేసుకొని, దేవా నా కొరకు గొప్ప కార్యాలు చేసినందుకు కృతజ్ఞతలు తెలుపుదాము. ఆయనను స్తుతిస్తూ ఈ వాగ్దానాన్ని మనము పొందుకుందాం. దేవుడి చిన్న సందేశాన్ని దీవించునుగాక. ఒక చిన్న ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడ, ప్రేమగల దేవ, దయగల తండ్రి, స్తోత్రములనైనా ప్రభువా, ఇచ్చినటువంటి వాగ్దాన వచనమును బట్టి మీకు వందనములు చెల్లించుకుంటున్నాను తండ్రి. అవును ప్రభువా, మేము కాదు నాన్న తండ్రి యేసయ్య, అన్ని జనులే మీరు మా జీవితంలో జరిగించినటువంటి కార్యములను గురించి సాక్ష్యం చెప్పేవారుగా ఉండాలి. అవును, వీరి దేవుడు వీరి పట్ల అద్భుత కార్యాలు జరిగించాడు, వీరి దేవుడు వీరి పక్షంలో ఉన్నాడు కాబట్టి వీరి వీరి జోలికి మేము వెళ్ళకూడదు అనేటటువంటి భయం కూడా వారికి మా పట్ల కలిగించండి. మరి మేము మీ చిత్తానుసారంగా నడుచుకోవడానికి మాకు కృపను చూపండి. మేము మీ చిత్తం ప్రకారంగా ఏ విధంగా నడుచుకోవాలో మాకు తెలియచెప్తూ మమ్మల్ని మీ ఆధీనంలో ఉంచుకొని ప్రభు తండ్రి యేసయ్య మమ్మల్ని నడిపించండి. అలాగే కన్నీళ్లు విడుచుచు విత్తువాడు సంతోషి గానంతో పనులు కోయును అని చెప్పి ఉన్నారు కదా నాన్న. మరి ప్రభు మా కన్నీటితో మేము విత్తుతున్నాం తండ్రి యేసయ్య, విత్తుతున్నటువంటి మా కన్నీటి విత్తనాలను మరి ప్రభు సంతోష గానంతో మేము పనులు కోసేలాగిన ప్రభు తండ్రి మా ప్రార్థనలు అన్నిటికీ కూడా మీరు జవాబిచ్చే దేవుడుగా ఉన్నారు కాబట్టి మాకు జవాబును అనుగ్రహించి అత్యున్నతమైన స్థానంలో అద్భుతమైన రీతిలో మేము ఆశీర్వాదాలు పొందుకొని మీరు జరిగించేటటువంటి గొప్ప కార్యములను మేము ప్రభుత్వని మా జీవితాల్లో పొందుకొని మీ నామమునకు మహిమకరంగా మా జీవితం ఉండేలాగా ఆశీర్వదించమని, సంతోషభరితులుగా మమ్మల్ని ఆశీర్వదింప చేయమని సర్వశక్తి కలిగిన దేవుడైనటువంటి యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.